పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాకుంటా నన్నెవరు చూస్తలేరు అనుకుంటదట. కానీ చూసేటోళ్ళందరూ దాన్ని దొంగ పిల్లి అంటారని దానికి తెలియదు. గీ ముచ్చట సుతం గసొంటిదే. అయినా గంగల తానం చేసి విభూతి పూసుకుంటే పాపం పోతదా?
మనల్ని ఎవరన్నా గాని మాట అంటే మనసంతా కలకల అనిపిస్తది. నేను చెయ్యని పనికి ఎంత మాట పడితిరా అని ఎట్లనో అనిపిస్తది. మొన్నటికి మొన్న తీహార్ జైల్లోకెళ్ళి బయటికి వచ్చింది కదా Delhi C M Kejriwal sir. Delhi liquor scam లా మనీ లాండరింగ్ చేసిండని ఈడీ సిబిఐ కలిసి కేసు పెడితే జైళ్లకు పోయిండు. ఆరేడు నెలలు జైల్లోనే ఉన్నా ఆయన అవినీతి చేసిండని రుజువులు కాలేదు. ఇంతలోనే కోర్టు కేజ్రీవాల్ సార్ కి బెయిల్ ఇచ్చింది. బయటికి వచ్చినాక మూడు రోజులలోనే సీఎం కుర్సీకి రాజీనామా చేసిన ఢిల్లీ సీఎం సారు నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకున్నాకనే మళ్ళీ సీఎం కుర్చీలో కూసుంటా అని ప్రకటన చేసిండు. ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు ముంగటకొచ్చిందంటే తెలంగాణ సీఎం రేవంత్ సార్ ఉన్నాడు కదా, ఆ అప్పట్లో ఓటుకు నోటు విషయంలో సారు మీద పెద్ద కేసే ఉంది. పైసలిచ్చి ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను కొనాలని చూసిందని ఈడియోలు ఆడియోలు ఫోటోలు ఆధారం సుతం ఉన్నాయి. కోర్టుల కేసు నడుస్తూనే ఉన్నది. అయితే కేజ్రీవాల్ సార్ లెక్క మన సీఎం సారు కూడా నా ఓటుకు నోటు కేసులా నా తప్పు లేదు, నేను నిత్య సత్యవంతుడిని, ఆ కేసుతోటి నాకు ఏ సంబంధం లేదు, ఓటుకు నోటు కేసులా నేను నిర్దోషిని అని నిరూపించుకునేంత వరకు ఈ సీఎం సీట్ల కూసోను, ఇగో తీసుకోర్రి నా రాజీనామా అని అంటాడేమో అని తెలంగాణలో చాలా మంది అనుకున్నారట. అంతెందుకు, కాంగ్రెస్ పార్టీల సుతం ఈ మాట కోసం కొందరు నేతలు ఆశగా ఆప్యాయంగా ఎదురు చూస్తున్నారట. ఒకవేళ రేవంత్ సార్ అట్లా చేస్తే ఇప్పటికే దునియాలో మస్తు దమ్మున్న లీడర్ అని పేరుంది. ఇప్పుడు ఆ పేరు ఇక రెండు మూడు వంతుల రెట్లు పెరుగుతుందని ఆయన అభిమానులు మాట్లాడుకుంటున్నారు. అభిమానులేమో ప్రేమతోటి రేవంత్ సారు సీఎం కుర్సీకి రాజీనామా చేసి మచ్చలేని నాయకుడు అనిపించుకోవాలని ఎదురు చూస్తున్నారట. చూడాలి మరి ఈ కాంగ్రెస్ సూర్యుడు ఢిల్లీ సీఎం లెక్క వేస్తాడా లేక కుర్సీ కాపాడుకోనికే తంటాలు పడతాడా?